హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు అయితే బిస్కెట్ అయితే చేసుకుంటున్నా. కొంచెం కొబ్బరి, 2 ఇలాచీలు, హాఫ్ గ్లాస్ చక్కెర, మిక్సీ అయితే పట్టుకోవాలండి. పట్టుకున్నాం కదా షుగర్ పౌడర్, ఇదైతే హాఫ్ గ్లాసు పోసుకోవాలి. అట్లనే ఇది మైదా పిండి ఒక గ్లాసు, ఇదేమో గోధుమ పిండి ఒక గ్లాసు, కొంచెం రవ్వ తీసుకోవాలి, కొంచెం అయితే ఉప్పు అయితే వేసుకోవాలా, 2 చెంచాల వరకు నెయ్యి అయితే వేసుకోవాలా. వేడి చేసుకున్నాం, దీంట్లో పోసుకోవాలి పిండిలో. ఇది మొత్తం కలపాలి. ఇది వేడిగా ఉంటుంది. ఒక చిన్న చెంచా తీసుకొని ఇట్లా కలుపుకోవాలి. ఇట్లా రావాలి మంచిగా, అయితే బిస్కెట్లు మంచిగా వస్తాయి. నీళ్ళు పోసుకుంటా తడుపుకోవాలి, ఎక్కువగా పోసుకోవద్దు. ముద్దలాగా అయితే వేసుకోవాలా. ముద్ద రెడీ అయిపోయింది. ఇది 10 నిమిషాలు మూత పెట్టేసుకొని వదిలేయాలి. ఆయిల్ అయితే పోసుకోవాలి. ఇది తీసుకోవాలి. మంచిగా నానిపోయింది. ఇప్పుడైతే బిస్కెట్లు అయితే వేస్తున్నాము. ఇట్లా పీట పైన వేసుకొని ఒక కర్రతో అయితే తిప్పుకోవాలి. ఇట్లా ఎక్కువ పలసగా చేసుకోవద్దు, కొంచెం మందంగా చేసుకోవాలా బిస్కెట్లు అన్నీ, అప్పుడు మంచిగా వస్తాయి. ఒక డబ్బాకారంగా చేసుకోవాలా, కట్ చేసుకోవాలి. నెమ్మదిగా కట్ చేసుకోవాలి. మనం ఏ సైజు అంటే ఆ సైజులో చేసుకోవచ్చు. నేనైతే చిన్నగా చేస్తాను. ఆయిల్ అయితే వేడెక్కింది చూసుకోవాలి. ఆయిల్ అయితే ఇటెక్కింది, అయిపోయింది. మెల్లగా వేసుకోవాలా. గ్యాస్ అయితే తక్కువ పెట్టుకోవాలా, మాడిపోతుంది.
ఇవైతే కొంచెం ఫ్రై అయినాయి, కొంచెం రెడ్ రెడ్గా వచ్చినాయి. ఫ్రై అయితే అయిపోయినాయి, తీసుకుందాము. మంచిగా ఫ్రై అయిపోయినాయి. బిస్కెట్లు అయితే అయిపోయినాయి రెడీగా. ఇవి మంచిగా ఉన్నాయి. ఇదిగో పిల్లలు అయితే ఇష్టంగా తింటారు. సాయంత్రం పూట పిల్లలకి ఇస్తే ఎంజాయ్ చేసుకుంటూ తింటారు చిన్నపిల్లలు. స్కూల్ నుండి వచ్చిన తర్వాత మీరు కూడా చేసుకోండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.